అమ్మా అమ్మా, ఇప్పుడు ఏం కథ చెప్తావు? కథ కాదమ్మా, మనం ఒక ఆట ఆడుకుందామా? concentration పెంచే గేమ్. ఏంటమ్మా అది? ఇదిగో ఇక్కడ ఇన్ని యాపిల్స్ ఉన్నాయి కదా, వింతగా ఉన్న యాపిల్ ఏదో కనుక్కో. దీన్నే find the odd one out అని గేమ్ అంటారనమాట. కనుక్కో, టైం అయిపోతుంది. ఎస్, కరెక్ట్, భలే చక్కగా చెప్పావు తల్లి. అలాగే అరటి పండ్లున్నాయి, ఇక్కడ కూడా కనుక్కో. ఫాస్ట్గా, టైం అయిపోతుంది. వెరీ గుడ్, భలే కనుక్కున్నావురా. ఇక్కడ చెప్పు, ఇందులో ఏది వింతగా ఉంది కనుక్కో. కరెక్ట్. ఇప్పుడు చెప్పు చూస్తా. చాలా ఈజీ ఇది. పిల్లలు మీరు కూడా చెప్తూ ఉండండి, టైం అయిపోతుంది, ఫాస్ట్గా చెప్పండి. ఎస్, భలే చెప్పారు మీరందరూ, వెరీ గుడ్. ఇందులో కనుక్కోండి, ఇందులో వింతగా ఉన్న ఆరెంజ్ ఎక్కడుందో కనుక్కోండి. భలే భలే బాగా చెప్పారు. ఇప్పుడు ఇంకొకటి, దీన్ని ఏమంటారో తెలుసా? Dragon fruit. ఇందులో వింతైన డ్రాగన్ fruit ఎక్కడుందో చెప్పండి, కనబడుతోందా? Yes, correct. ఇదేం పండో చెప్పుకోండి చూద్దాం. ఎస్, మ్యాంగో, మామిడి పండు. పండ్లలో మహారాజు మామిడి పండు. తొందరగా కనుక్కోండి, ఇందులో వింతగా ఉన్న మామిడి పండు ఏదో. టైం అయిపోయింది. ఎస్, భలే భలే బాగా చెప్పారు. ఇది వాటర్ మిలన్. చూడగానే తెలిసిపోతుంది కదా ఇందులో వింతగా ఉన్నదేంటో, కనుక్కోండి.
Three two one. Correct. చాలా బాగా చెప్తున్నారే. ఇదేంటో తెలుసా? అవకాడో. ఇందులో వింతగా ఉంది ఎక్కడ చూడండి. ఎక్కడా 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 దొరికిందా మీకు? ఎస్. ఇదేంటి? పపాయ. పపాయ చాలా మంచిది హెల్త్కి తెలుసా? ఇందులో వింతగా ఉంది ఎక్కడ ఉంది? ఎక్కడుంది? ఎక్కడుంది? తెలిసిపోతుంది ఈజీగా. చెప్పండి. Yes, correct. అమ్మా, ఈ గేమ్ నాకు చాలా నచ్చిందమ్మా. పిల్లలు, మరి మీకు మీరు కూడా నచ్చితే please like, share and subscribe Chittemma Kathalu.